అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 7.28% డిఏకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. 32 నెలల డిఏ ఏరియర్స్ అయితే ఇంకా స్టిల్ పెండింగ్లో ఉన్నాయండి 2022 సంవత్సరానికి సంబంధించి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ బకాయిలన్నీ కూడా సకాలంలో జమ కావాలి. అలాగే 2023 సంవత్సరానికి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి 7.28% డిఏను కూడా రిలీజ్ చేయాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు జూలై నెల జీతంతో పాటుగా 2022 జనవరి డిఏను మంజూరు చేయడం జరిగింది. ఇక 2022 జూలై డిఏను కూడా జమ చేయడం జరిగింది. ఇంకా మనకి 2023 జనవరి జూలై డిఏ డిఆర్లు అయితే రావాల్సి అయితే ఉంది. వీటికి సంబంధించి ఇంకా ఎంత డిఏ డిఆర్ రావాలో ఒకసారి తెలుసుకుందాం. కేంద్రం 1% డిఏకు మన రాష్ట్ర ప్రభుత్వం 0.91% వాటా అయితే ఇస్తూ ఉంటుంది. సో ఆ లెక్క ప్రకారంగా కేంద్రం 2023 సంవత్సరానికి గాను జనవరి జూలై డిఏలను మొత్తం 8% అయితే పెంచడం జరిగింది. సో యాజ్ పర్ the మన గవర్నమెంట్ ప్రకారంగా 8% అంటే 7.28% డిఏ ఇంకా ఉద్యోగులకు పెండింగ్లో ఉంది. సో కాబట్టి 2023 జనవరి జూలై డిఏలకు సంబంధించి 7.28% డిఏను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. ఇకపోతే 2022 జనవరి డిఏకి సంబంధించి 18 నెలల డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. 2022 జూలై నెలకు సంబంధించి 14 నెలలు డిఏ బకాయిలు, మొత్తం 32 నెలల డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో గవర్నమెంట్ అయితే మార్చి నెలాఖరులోగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల్లో 5,500 కోట్ల బకాయిని అయితే చెల్లిస్తామని చెప్పడం జరిగింది. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సుమారుగా 18,000 కోట్ల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ బకాయిల్లో 5,500 కోట్లు మాత్రం ఈ మార్చి నెలాఖరులోగా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఎలక్షన్ కోడ్ వచ్చేలోగా ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పెన్షనరు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. If you want to support this video please like, share your colleagues, subscribe to our channel. Thank you.